అందరికీ నమస్కారం. వివిధ పురాణాంశాల మీద చిన్న జీయర్ స్వామి వారు చెప్పిన అభిప్రాయాలపై కొంతమంది వీడియోలు చేస్తున్నారు. వీటిని చూసిన తర్వాత వాస్తవాలు తెలుసుకోవాలని అనిపించింది. కొన్ని విషయాలు పెద్దల ద్వారా తెలుసుకున్నాను. నేను తెలుసుకున్న ఆ వాస్తవాలను ఈ వీడియో ద్వారా మీ ముందు ఉంచబోతున్నాను. ఇది ఎవరిని వ్యక్తిగతంగా కించపరచడానికో, ఏ మతాన్ని సాంప్రదాయాన్ని విమర్శించడానికో చేసింది కాదు. అందరికీ వాస్తవ విషయాలు తెలియాలి అన్న సదుద్దేశంతో చేసే ప్రయత్నం మాత్రమే. మన హిందూ సాంప్రదాయంలో ప్రధానంగా ఆరు మతాచారాలు ఉన్నాయి. శైవం, శ్రీ వైష్ణవం, శాక్తేయం, సౌరం, గాణాపత్యం, కౌమార. ఇప్పుడు మనం శైవం, శ్రీ వైష్ణవ సాంప్రదాయాలను పరిశీలిద్దాం. శైవ సాంప్రదాయం ముందుగా పరిశీలిద్దాం. శైవ సాంప్రదాయంలో ప్రధాన దేవతలు శ్రీ మహాశివుడు, శ్రీ పార్వతీదేవి, శ్రీ మహాగణపతి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, శివ పరివారము. ఇక శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ప్రధాన దేవతలు శ్రీ మహావిష్ణువు, శ్రీ మహాలక్ష్మి, హనుమంతుడు, గరుత్మంతుడు, విశ్వక్సేనుడు, విష్ణు పరివారం ఇక్కడ ప్రధాన దేవతలు. ఇక పురాణ విషయానికి వస్తే శైవ సాంప్రదాయంలో శివపురాణం, శివగీత, స్కాంద పురాణం, బసవ పురాణం, కార్తీక పురాణం ఇలాంటి పురాణాలను ఎక్కువగా చదువుతూ ఉంటారు. శ్రీ వైష్ణవ సాంప్రదాయ విషయానికి వస్తే విష్ణు పురాణం, భాగవతం, భగవద్గీత, రామాయణం, గరుడ పురాణం ఇలాంటి పురాణాలని ఇక్కడ ఎక్కువగా చదువుతూ ఉంటారు. విఘ్నాలు తొలగించుకోవడానికి శైవ సాంప్రదాయంలో శ్రీ మహాగణపతిని ఆరాధిస్తారు. ఉదాహరణకు మనకు ప్రముఖ శైవ క్షేత్రమైనటువంటి శ్రీశైలంలో ఏవైనా ఉత్సవాలు ప్రారంభించే ముందు శ్రీ మహాగణపతికి పూజ చేసి విఘ్నాలు తొలగడానికి అప్పుడు ఉత్సవాలను ప్రారంభిస్తారు. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో విఘ్నాలు తొలగడానికి విశ్వక్సేనారాధన చేస్తారు. ఉదాహరణగా ప్రముఖ శ్రీ వైష్ణవ క్షేత్రమైనటువంటి తిరుమలలో ఏవైనా ఉత్సవాలు ప్రారంభించడానికి ముందు విశ్వక్సేనారాధన చేస్తారు. అలాగే రావణాసురుని యొక్క అపారమైనటువంటి భక్తికి మెచ్చి పరమేశ్వరుడు వాహనంగా చేసుకున్నాడు రావణాసురుడిని. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో రావణాసురుడు దేవతలను చాలా ఇబ్బంది పెట్టడంతో శ్రీ మహావిష్ణువు రావణాసురుణ్ణి సంహరించాడు. శివపురాణం శ్రీ మహాశివుని యొక్క గొప్పతనాన్ని, అలాగే శ్రీ మహాశివుని యొక్క అవతారాల గొప్పతనాన్ని తెలియజేస్తుంది. మన వాడుక భాషలో చెప్పాలంటే శివపురాణంలో హీరో శ్రీ మహాశివుడు. విష్ణు పురాణం విషయానికి వస్తే శ్రీ మహావిష్ణువు యొక్క గొప్పతనాన్ని, అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాల గొప్పతనాన్ని తెలియజేస్తుంది. మన వాడుక భాషలో చెప్పాలంటే విష్ణు పురాణంలో హీరో శ్రీ మహావిష్ణువు. శైవ సాంప్రదాయంలో ప్రథమ భక్తుడిగా శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తారు.
శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ప్రథమ భక్తుడిగా శ్రీ మహాశివుణ్ణి ఆరాధిస్తారు. ఇప్పుడు శైవ సాంప్రదాయం గురించి, శ్రీ వైష్ణవ సాంప్రదాయం గురించి మనకి ఒక అవగాహన వచ్చింది కదా. చిన్నజీయర్ స్వామివారు శ్రీ వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరిస్తారు. ఆయన యొక్క గురువు గారు జగద్గురు రామానుజాచార్యులు వారు. శ్రీ వైష్ణవ సిద్ధాంతాన్ని ప్రపంచానికి ఆయన చాటి చెప్పారు. ఇప్పుడు చిన్నజీయర్ స్వామివారు మన వీడియోలో ఏమన్నారో మీకు క్లుప్తంగా వివరిస్తాను. రావణ సంహారం తర్వాత బ్రహ్మహత్యా దోషం రాముడికి వచ్చింది. ఆ బ్రహ్మహత్యా దోష నివారణ కొరకు రామేశ్వరంలో శివలింగ ప్రతిష్ఠ చేశాడు అని కొంతమంది అంటున్నారు. కానీ సంస్కృత వాల్మీకి రామాయణంలో ఇది లేదు అని చెప్పారు. ఇది సత్యం. చిన్నజీయర్ స్వామివారు తాను చదివినటువంటి సంస్కృత వాల్మీకి రామాయణం ఆధారంగాను, విష్ణు పురాణం, శ్రీ వైష్ణవ సాంప్రదాయాలు, ఇతర శ్రీ వైష్ణవ గ్రంథాల ఆధారంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేసి ఉండవచ్చు. ఇంకొంతమంది గురువులు శివపురాణంలో, స్కాంద పురాణంలో దీని గురించి ప్రస్తావన చేయబడింది. రామేశ్వరంలో రాముడు శివలింగ ప్రతిష్ఠ చేశాడు అని వాళ్ళు చెప్తున్నారు. వారు చదివినటువంటి శివపురాణము, స్కాంద పురాణము, శైవ సాంప్రదాయాలు, శైవ గ్రంథాల ఆధారంగా వారు ఇలా చెప్పు ఉండవచ్చు. ఎవరి సంస్కృతి, సాంప్రదాయం, వారు అభ్యసించినటువంటి విద్య, వారు చదివినటువంటి గ్రంథాల ఆధారంగా వారు చెప్పి ఉండవచ్చు. అంతే తప్ప ఇందులో శివద్వేషము, విష్ణుద్వేషము అని చెప్పడానికి లేదు. చిన్నజీయర్ స్వామివారు శివుణ్ణి ద్వేషిస్తారని సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు, వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. ఒకసారి ఈ వీడియోలు చూడండి.
రావణ సంహారం అయిపోయాక దేవతలంతా వచ్చారండి అక్కడికి. చాలా సంతోషమే. అసలు మేమే నిన్ను అడిగాము ఆనాడు, నువ్వు సాక్షాత్తు నారాయణుడివి, ఈవిడేమో సాక్షాత్తు లక్ష్మీదేవి, మేమే మిమ్మల్ని ప్రార్థన చేశాం, మాకుండే కష్టాలు తీర్చమని, తీరుస్తాం అని వాగ్దానం చేసి మీరు వచ్చారయ్యా. మేము మనిషిగా అమ్మన్నాం కనుక మీరు మనుషులుగా అయ్యి వచ్చారు. మేము అడిగిన పని అయితే పూర్తయిపోయింది, అంచేత ఇంకా నీ ఊరు వెళ్ళిపోవచ్చును. ఎంత స్వార్థపరులో చూడండి. ఆ సమయంలో ఒక మహానుభావుడు వచ్చాడు, ఒక శ్రీమంతుడు వచ్చాడండి. ఆయన ఆరులో సగం కనులు కలిగినవాడు అంటాడు వాల్మీకి భగవానుడు చాలా అద్భుతంగా. షడర్ధ నయన శ్రీమాన్ ముక్కణ్మూర్తి అని పేరండి. మూడు నేత్రాలు కలిగినటువంటి త్రినేత్రుడు అని లోకమంతా కూడా ఆరాధించేటటువంటి ఒక మహనీయుడు వచ్చి, రామా సరే ఏదో వీళ్ళంతా చెప్తున్నారు కానీ నీవు వచ్చినటువంటి పని పూర్తి కాలేదా? నువ్వు వచ్చింది రావణ సంహారం కోసం రాలే, సజ్జన సంరక్షణ కోసం వచ్చావా? ఆ సజ్జన సంరక్షణలో కొంత భాగమే ఇంతవరకు పూర్తయింది. నీ యందే ప్రాణాలు పెట్టుకుని బతుకుతుండేటటువంటి ఒక మహనీయుడు ఉన్నాడయ్యా నంది గ్రామంలో, భరతుడు.
ఆయన నీ రాక కోసం ఎదురు చూస్తున్నాడు. నువ్వు కనుక ఇచ్చిన గడువుకి తగ్గట్టుగా వెళ్ళకపోతే ఆత్మాహుతి చేసుకోవడానికి సిద్ధపడుతున్నాడా? పరమభక్త శిఖామణి అయ్యా ఆయన. కనుక నువ్వు వెనక్కి వెళ్ళి అతన్ని చక్కగా అనుగ్రహించి, ఆ తర్వాత నీ తల్లులున్నారు వాళ్ళని కూడా కొంతకాలం ఆనందపరిచి, ప్రజలున్నారు నీవే సర్వము అని అనుకుంటూ బ్రతికేవాళ్ళు, వాళ్ళకు కూడా చాలా కాలం చక్కటి ఆనందాన్ని అనుగ్రహించి, ఆ తర్వాత నువ్వు ప్రామిస్ చేశావు గతంలో, నీకు జ్ఞాపకం ఉందో లేదో, పదకొండు వేల సంవత్సరాలు నేనుంటా ఈ భూమిని పాలిస్తూ అని చెప్పావు, జ్ఞాపకం ఉందా? ఇప్పటికి నువ్వు వచ్చి అయింది కేవలం ఒక పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ప్లస్ ఒకటి ఇరవై ఐదు ప్లస్ పద్నాలుగు ముప్పై తొమ్మిది ఏళ్ళే అయింది ఇంతవరకును. నువ్వు ఇంకా మరి పదకొండు వేల సంవత్సరాల కాలం నువ్వు ఉండాలి కదా. అంచేత మా వాళ్ళంతా ఏదో తొందరపడి అడుగుతున్నారు కదా అని నువ్వు కూడా బయలుదేరేవు. కాదు కాదు, అలా బయలుదేరవద్దు. చక్కగా పదకొండు వేల సంవత్సరాల కాలము ఈ లోకాన్ని నీ కళ్యాణ గుణ అమృతంతో ఆనందింపచేసి అప్పుడు దిగానయా, వెళ్ళు భరతుడిని అనుగ్రహించు అని పంపించాడు. జ్ఞానాన్ని ఇవ్వగలిగిన మహనీయుడు ఆయన. ఏదేది ఏ సమయానికి అవసరమో ఆ జ్ఞానాన్ని, అది నీవు తత్వ సంబంధమైనతే అయితే దాన్ని, మరొకటైతే దానిని ఇచ్చేటటువంటి మహనీయుడు కనుకనే ఈశ్వరాత్ జ్ఞానమన్విచ్చేత్.
సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయ్యం పరమం శివం. మీ దగ్గర ఇచ్చినటువంటి ఆ పత్రాల్లో విడదీసి చెప్తుంటాం కనుక ఆకారాలు అవి మారుతుంటాయి. వాటిని మీరేం తప్పులు అనుకుని కరెక్ట్ చేసేసుకోకండి. కొన్ని కరెక్షన్స్ అయితే చేసుకోవాలి. ఇందాక రావణం అనుంది, దాన్ని రావణిం అని దిద్దండి. దాని తర్వాత పరమం శుభం అనుంది, అలా ఉన్నా పర్వాలేదు, కానీ అది పరమం శివం అని.
ఇక్కడ శివద్వేషం ఎక్కడుంది? శివుణ్ణి జ్ఞానప్రదాతగా చెబుతున్నారు స్వామివారు తన శిష్యులందరికీ. ఒకానొక సందర్భంలో ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ సమయంలో శుభం అని కొన్ని చోట్ల ఉంటుంది, శివం అని కొన్ని చోట్ల ఉంటుంది, రెండు ఒకటే అని చెప్తున్నారు తన శిష్య బృందానికి. ఇక్కడ శివద్వేషం అనేది ఎక్కడుంది? ఈ వీడియోల ద్వారా మనకి అర్థమైంది, జీయర్ స్వామి వారికి శివద్వేషము లేదు, ఆయనకి ఎవరి మీద ఎటువంటి ద్వేషము ఉండదు, ఆయన నడిచే నారాయణ స్వరూపము. ఈ వాస్తవ విషయాలు తెలియక చాలామంది తమ వ్యూస్ కోసమో ఏవో నాలుగు డబ్బులు సంపాదించుకుందామనో సోషల్ మీడియాలో చాలా వీడియోలు పోస్ట్ చేస్తున్నారు.
కామెంట్లు పెట్టేస్తున్నారు. దయచేసి గురువులని నిందించకండి. గురువుల ముందు మన యొక్క అవగాహన చాలా తక్కువ. మనకు వీలైతే గురువు గారి దగ్గర నుంచి మంచి విషయాలను నేర్చుకుందాం, వారు చెప్పింది విందాం. ఎవరికి వారు వారు చదివినటువంటి గ్రంథాలను ప్రామాణికంగా చేసుకుని మనకి విషయాలను తెలియజేస్తున్నారు. ఇక్కడ ద్వేషము అనేది ఉండదు, లేదు, ఎందుకుంటుంది? ఆ విషయాన్ని గ్రహిద్దాం. గురు దూషణ మానేద్దాం. గురువులు ఏదో ద్వేషం చెప్తున్నారు కొంతమంది, ఇటువంటి విపరీతమైనటువంటి అర్థాలు వచ్చే వీడియోలను దయించి పెట్టద్దని భక్తులు వేడుకుంటున్నారు. ఇది చాలా మహాపాతకం, పంచమహాపాతకం, గురువులను అవమానించడం అని విన్నవించుకుంటున్నారు. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.